హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. pm kisan ఇరవై విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఈ అర్హతలు కలిగి ఉండాలి, అంటే ఈ లింకులు కలిగి ఉండాలన్నమాట. సో ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ తేదీని విడుదల చేస్తున్నారు, అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం pm kisan సమ్మాన్ నిధి. ఈ పథకం కింద టోటల్గా ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు విడుదల చేశారు. సంవత్సరానికి ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం రైతులకు విడుదల చేస్తుంది. రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పంతొమ్మిదో విడత విడుదల చేశారు. దాదాపుగా ఇరవై రెండు వేల కోట్లకు పైగా తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతులకు విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడు రైతులందరూ pm kisan ఇరవై విడత కోసం ఎదురు చూస్తున్నారు. సో చాలామందికి ఈ pm kisan డబ్బులు రెండు కారణాల వల్ల రావటం లేదు. ఒకటి ఈకేవైసీ చేసుకోకపోవడం, ఆధార్ అప్డేట్ చేసుకోకపోవడం వల్ల రైతులకు ఈ డబ్బులు పడడం లేదు. ఈసారి ఇరవై విడత డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా రైతులందరూ ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ మొబైల్ నెంబర్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే ఎవరైనా కొత్త మొబైల్ నెంబర్ చేంజ్ చేసి ఉంటే కనుక దాన్ని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లో ఫార్మర్ కార్నర్ సెక్షన్లో మొబైల్ నెంబర్ అప్డేట్ అని ఉంటుంది. సో మీరు అక్కడైతే ఆప్షన్ ఎంచుకొని చేంజ్ చేసుకోవచ్చు. సో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. pm kisan ఇరవై విడత డబ్బులను మనకు మే నెలలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మే నెలలో విడుదల చేస్తామని చెప్పారు. సో అదే సమయంలో pm kisan ఇరవై విడత డబ్బులను కూడా విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నారు. సో మీరు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా, ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోకపోయినా, ఈకేవైసీ చేసుకోకపోయినా, మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ లేకపోయినా ఈసారి మీకు pm kisan డబ్బులు రావు. ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కనుక మీ సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కి కంప్లీట్ చేయండి.
లేదంటే కనుక one double five two six one P M Kisan help లైన్కు కూడా కాల్ చేయవచ్చు. సో మొత్తం మీద మనకు ఈ pm kisan ఇరవై విడత డబ్బులను వచ్చే మే నెలలో లేదంటే కనుక జూన్ నెలలో అయినా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. మ్యాక్సిమం మనకు మే నెలలో విడుదల చేస్తారు, అంటే మే చివరి వారంలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.